Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి SGT పేపర్ యొక్క కంప్లీట్ కొన్ని క్వశ్చన్స్ అయితే మనకైతే మన సబ్స్క్రైబర్స్ అయితే చెప్పడమే జరిగింది. సో వాటిని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి గైస్, తప్పకుండా ఈ క్వశ్చన్స్ అనేవి యూజ్ అవుతున్నాయి. ఆల్రెడీ రిపీట్ అయిన క్వశ్చన్స్ కూడా అవుతున్నాయి. సో అవేంటో కూడా మీకైతే చెప్తాను. సో పేపర్ అనేది ఈరోజు చాలా టఫ్గా వచ్చిందని చెప్పారు. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కూడా చాలా టఫ్గానే ఉన్నాయి, చాలా టైం టేకింగ్ అని చెప్పేసి మిగతా అన్నీ కూడా తెలుగు కానీ మ్యాథ్స్ కానీ సైన్స్కి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా అన్నీ కూడా టఫ్గా టైం టేకింగ్ అవుతున్నాయని చెప్పేసి అభ్యర్థులు అయితే తెలిపారు. సో ఈ క్వశ్చన్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ చూడొచ్చు, లాంగెస్ట్ డిస్టెన్స్ ట్రావెల్డ్ ట్రైన్ అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. ఇంకొకటి విద్యుత్ ఉత్సర్గంకి సంబంధించి దానిపైన మరొక క్వశ్చన్ వచ్చి వచ్చింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యధిక అత్యల్ప జనాభా గల రాష్ట్రాలు ఏవి అని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడిగారంట. ఇంకొకటి యాభై తొమ్మిదవ జీ సెవెన్ సదస్సు జీ సెవెన్ సదస్సుకు సంబంధించి ఎక్కడ నిర్వహించారని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగారు. సో ఇక్కడ చూడొచ్చు, సంఘర్షణ పైన ఒక క్వశ్చన్ వచ్చింది. ఒక వ్యక్తికి రెండు మంచి కంపెనీల్లో ఉద్యోగాలు వచ్చాయి, ఏది ఎంచుకోవాలి అనుభవించే సంఘర్షణ. సో ఇది ఒక క్వశ్చన్ వచ్చింది. ఆగమన పద్ధతి, సో ఈ క్వశ్చన్ అయితే గుర్తుందా, నిన్న కూడా ఆగమన పద్ధతికి సంబంధించి ఎస్జిటిలో క్వశ్చన్ అయితే రావడమే జరిగింది. బట్ నిన్న ఏంటంటే ఆగమన పద్ధతి అంటే ఏంటి అని అడిగారు. ఈరోజు ఆగమన పద్ధతి ప్రవేశపెట్టింది ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగారు. సో ఇదే తేడా ఉంది. సో దానిపైన కూడా అయితే మీరు అయితే తప్పకుండా ప్రాపర్గా అయితే చెక్ చేసుకోండి ఒకసారి బిట్స్ అన్ని కూడా ఆగమన పద్ధతికి సంబంధించి. ఇంకా కొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు. సగటు ప్రజ్ఞ పైన ఒక క్వశ్చన్ వచ్చింది. ఎస్డబ్ల్యూఓటీ యొక్క ఫుల్ ఫామ్ ఏంటి అని చెప్పేసి ఒక క్వశ్చన్ అడిగారు. ఇంకొకటి ఇడిపుల్ కంప్లైంట్ సంబంధించి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. చెన్ను పదానికి అర్థం ఏంటి అని చెప్పేసి క్వశ్చన్ అయితే అడిగారు. సో మనకైతే దీని ఆన్సర్ అయితే తెలుసు, అందమైన. కాగ్నిటివ్ మీనింగ్ ఏంటి అని చెప్పేసి కూడా ఒక క్వశ్చన్ అయితే అడిగారు, కాగ్నిటివ్కి సంబంధించి మీనింగ్ ఏంటి అని చెప్పేసి. సో ఇంకొన్ని క్వశ్చన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించి ఇక్కడ క్వశ్చన్ లాజిక్ అది చూడొచ్చు. Three plus five plus seven plus nine plus forty three what is between that అని చెప్పేసి ఒక క్వశ్చన్ అవుతుంది. సో ఇక్కడైతే మీరైతే చూడొచ్చు. అండ్ అదేవిధంగా interior and exterior angles ratios five to two then angles are angles ఏమవుతాయని చెప్పేసి ఒక క్వశ్చన్ అయితే అడిగారు. Number of number of line passing through two points పైన ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. మ్యాథ్స్ సంబంధించిన క్వశ్చన్స్ ఇవి. శౌర్యుడు ఉత్పత్తి అర్థం ఏంటి అంటే శౌర్యం ప్రదర్శించేవాడు అని అర్థం. అదేవిధంగా గసరదవాదేశ్ సంధి, సో నిన్న కూడా గసరదవాదేశ్ సంధి పైన క్వశ్చన్ అయితే రావడమే జరిగింది. సో చూసుకోవచ్చు తెలుగులో. పంచభుజి యొక్క భ్రమణ సౌష్టం ఏంటి అని చెప్పేసి ఒక క్వశ్చన్ ఈ మ్యాథ్స్కి సంబంధించింది. అదేవిధంగా ఇది కూడా మ్యాథ్స్కి సంబంధించింది. కుట్టకం పదం యొక్క మీనింగ్ ఏంటి మ్యాథ్స్లో అని చెప్పేసి ఈ క్వశ్చన్ అయితే రావడమే జరిగింది. సో చూడండి గైస్, కొన్ని బిట్స్ అనేవి రిపీట్ అవుతున్నాయి, ఏంటో కూడా నేను చెప్పాను. వాటన్ని కూడా ఒక పక్కనైతే రాసి పెట్టుకోండి. సో ఫర్దర్గా మీకు కూడా యూటిలైజ్ అవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇది వీడియో అండి. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్ కొత్త వాచ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.